అభివృద్ధికి ఆయుపట్టు భూమి లేదా మొదటి మెట్టు అని కూడా చెప్పొచ్చు. భూసేకరణ జరిగితే తప్ప పెట్టుబడులు రావు, పెట్టుబడులు రాకపోతే పరిశ్రమలు రావు, అంతర్జాతీయ సంస్థలు రావు, అవి రాకపోతే ఉద్యోగ అవకాశాలకు భారీ గండి పడుతుంది. ఈ మెలకువలన్నీ కాచివడబోసిన బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం తెలంగాణలో అభివృద్ధి స్తంభించిపోవాలని ప్రణాళికలు రచించి అమలు చేస్తోంది. మళ్ళీ వారే రాష్ట్రం సర్వనాశనం అవుతుందని, పరిశ్రమలు వెనక్కి పడుతున్నాయని, పెట్టుబడులు రావడం లేదని గగ్గోలు పెడుతుండడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఓవైపు అభివృద్ధి నిరోధక చర్యలకు పాల్పడుతూ మరోవైపు తెలంగాణ సమస్యల పట్ల తమకు తప్ప మరొకరికి కడుపు నొప్పి ఎందుకుంటుంది అంటూ బీఆర్ఎస్ ఆవేదన వ్యక్తం చేస్తోంది. అచ్చంగా లగచర్లలో జరిగినట్లే ఏ అభివృద్ధి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలన్నా సర్వేలను అడ్డుకోవడం లేదా గ్రామ సభలకు అంతరాయం కలిగించడం వంటి ఘటనలు జరుగుతున్నాయి. మామునూరు ఎయిర్పోర్ట్ భూసేకరణలో మార్కెట్ విలువ ప్రకారం ఎకరాకు రెండు నుంచి మూడు కోట్లు చెల్లించాల్సిందేనని రైతులు డిమాండ్ చేస్తున్నారు. శంభునిపేట నుంచి నక్కనపల్లి మీదుగా నెక్కొండకు వెళ్లే రహదారిని మూసివేస్తున్న నేపథ్యంలో ప్రత్యామ్నాయ మార్గాన్ని ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. అధికారులు, మంత్రులు గుంటూరుపల్లి ముసలమ్మ చెట్టు వద్ద రైతులతో సమావేశం ఏర్పాటు చేసి భూమికి బదులు భూమి, ఇతర సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇవ్వడంతో రైతులు సర్వేకు ఒప్పుకున్నారు. సర్వే చేపట్టిన నాటి నుంచి ఇప్పటికీ పదకొండు సార్లు కలెక్టరేట్కు అధికారులు పిలిపించారు. రైతులకు ఏ నష్టం జరగకూడదు, అనుమానం లేదు. అయితే రాజకీయ శక్తులు అభివృద్ధికి అడ్డుపడుతున్నాయి. cm revanth reddy అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఫోర్త్ సిటీ పనులు ముందుకు సాగకూడదన్నది బీఆర్ఎస్ లక్ష్యంగా విమర్శలున్నాయి. ఫోర్త్ సిటీ రోడ్డు కోసం కందుకూరు మండలంలో పెద్ద ఎత్తున భూసేకరణకు అడుగడుగునా అడ్డంకులు తలెత్తుతున్నాయి. లగచర్ల పరిధిలో ఫార్మా కంపెనీల కోసం భూసేకరణ ప్రక్రియపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినా ప్రభుత్వానికి గుణపాఠం రాలేదని బీఆర్ఎస్ నాయకులు ప్రచారం ప్రారంభించారు. కందుకూరు మండలం మీర్ఖాన్పేట వద్ద ఏర్పాటు చేయతలపెట్టిన ఫోర్త్ సిటీ రోడ్డు కోసం ప్రభుత్వం భూముల సర్వే నిర్వహించింది. తమ భూముల నుంచి రోడ్డు వేయొద్దంటూ బాధిత గ్రామాల రైతులు సర్వేను అడుగడుగునా అడ్డుకున్నారు. దీని వెనుక బీఆర్ఎస్ ప్రమేయం ఉందనే ఆరోపణలున్నాయి. గతంలో మల్లన్న సాగర్ ముంపు బాధితులపై లాఠీచార్జ్ చేసి కేసీఆర్ ప్రభుత్వం భూములు గుంజుకున్న సంగతి బీఆర్ఎస్ నాయకులు మర్చిపోయారు. నాడు నిర్వాసితులపై హింసకు పాల్పడిన వారే నేడు నిర్వాసితుల పట్ల డ్రామా ఆడుతున్నారని కాంగ్రెస్ నేతలు విమర్శిస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.